Hello friends, welcome back to my channel Ponnuru Lakshmi Vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈరోజు పండగ రోజు నేనేం చేశానంటే, ఉదయాన్నే లేచి నాకు మొక్కలంటే చాలా ప్రాణం అండి. నేను మొక్కల దగ్గరికి వెళ్ళిపోయి ఒక రౌండ్ చక్కగా మొక్కలన్నీ చూసేసుకుంటే, ఈరోజు పండగ కదా, ఒక కమలం పువ్వు పూసేటప్పటికే నాకైతే ఎంత హ్యాపీ అనిపించిందో. ఇక అది కట్ చేసుకొని తీసుకొచ్చేసేసి చక్కగా రెడీ అయిపోయి పులిహోర రెడీ చేసేసుకున్నాను. మన ఫేవరెట్ టమాటా పచ్చడి. మా ఇంట్లో ఈ టమాటా పచ్చడి అంటే చాలా చాలా ఇష్టం. ఈరోజు దేవుడికి ప్రసాదాల కోసం పులిహోర చేశాను. అలాగే గారెలు కూడా వేసేస్తున్నాను. ఈ గారెల పిండి కూడా ముందు రోజు నేనేం ప్రిపేర్ చేయలేదు. నైట్ పడుకునేటప్పుడు కొన్ని పప్పు పోసేసి పడుకున్నాను. ఇంకా ఉదయాన్నే ఇవి మిక్సీలో వేసేసుకున్నాను. గ్రైండర్కి వేస్తే మనకు కాస్త లేట్ అవుతుంది కదా, గ్రైండర్కి వద్దులే అని చెప్పేసి మిక్సీలో వేసాను. అయినా కూడా అసలు గారెలు అయితే చాలా బాగా వచ్చినాయి. ఇందులో వేసేసి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ వేసేసి వడలు వేసేస్తున్నాను. ఈరోజు లంచ్కి అయితే నేను ఈ వడలు, పులిహోర, పాయసం, కర్డ్ రైస్, పెరుగన్నం ఇవే చేశాను. ఎక్స్ట్రా కూరలు అవి ఏం చేయలేదు. మా ఇంట్లో ఇవి తింటే చాలు. ఉత్తి రోజుల్లో మామూలుగా రైస్ కూరలు అన్నీ తింటూనే ఉంటాం కాబట్టి ఈరోజు ఇంక అసలు అవేమీ వండద్దు, ఇవంతే చాలు అన్నారు. సో అందుకని చెప్పేసి ఇక నేను వంట జోలికి వెళ్ళలేదు. పాయసం చాలా బాగుంది కదా, నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి పాయసం చూస్తుంటే. బెల్లంతో తయారు చేశాను, చాలా బాగా వచ్చింది. దేవుడికి నైవేద్యంగా ఈ పాయసం రెడీ చేశాను. కర్డ్ రైస్ కూడా రెడీ చేసేసాను. పెరుగన్నం కలిపేసేసి తాలింపు వేసేసాను. దీనిలో దానిమ్మకాయలు ఉన్నాయని ఇంట్లో ఇంట్లో కొన్ని దానిమ్మ గింజలు కూడా ఒలిసేసి ఇందులో వేసేస్తున్నాను. ఈ కర్డ్ రైస్ ఇలా తింటే అసలు పొట్టలో ఎంత హాయిగా చల్లగా అనిపిస్తుందో. ఇక వంటంతా రెడీ అయిపోయింది. పూజ స్టార్ట్ చేసేసాను. పూజ దగ్గర చక్కగా దేవుణ్ణి నేను ముందు రోజే ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను. ఫోటోలు తుడిసేసి బొట్లు పెట్టేసుకొని చక్కగా పూజ సామాన్ అన్నీ నైటే అన్నీ రెడీ చేసేసుకున్నాం కాబట్టి పొద్దున మనకి ఈ పని కలిసి వస్తుంది, టైం సేవ్ అవుతుంది. ఇలా మనం ప్రసాదాలు ప్రిపేర్ చేసుకుని వెంటనే పూజ చేసేసుకోవచ్చు. పూజ అయితే చాలా బాగా జరిగింది. ఆ శివనామ స్మరణ చేసుకుంటూ పూజనైతే చక్కగా ముగిచేసేసాను. ఈరోజు శివరాత్రి నాకైతే చాలా చాలా హ్యాపీగా జరిగిపోయింది. ఈరోజు సండే కదండి, ఇక అందుకని చెప్పేసి మంత్లీ గ్రాసరీ తీసుకురావాలి, బయటకు వెళ్ళాలి తొందరగా అని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాము. ఈ ప్లా ఇంకా మార్నింగ్ టిఫిన్ కూడా ఏమీ వద్దు, డైరెక్ట్గా భోజనమే చేసేద్దాము కొంచెం ఎర్లీగా అనేసి డైరెక్ట్గా భోజనానికి అయితే రెడీ అయిపోయాం. ఇక ఈ వండినవన్నీ ఉన్నాయి కదా, ఇక ఇవే శుభ్రంగా ఫుల్ఫిల్గా లాగించేసేసి మోర్కి వెళ్ళిపోయాం. మార్కెట్కి వెళ్ళేసి గ్రాసరీ అంతా తీసుకొచ్చేసేసాము. మరి నా ఈరోజు శివరాత్రి అయితే గుడికి అయితే వెళ్ళలేదండి, చాలా రష్గా ఉంటుంది. మామూలు రోజుల్లో వెళ్తేనే బెస్ట్ కదా, అందుకని చెప్పేసి ఈరోజు గుడికి వెళ్ళలేదు. నా డే ఇలా గడిచిపోయింది.